ఎన్నికల హామీని ఇంకా నమ్ముతున్నారా అని చెప్పేసి తెలంగాణ ఉద్యమకారులందరికీ పెన్షన్ జాగా సాధ్యమా? పిటిషన్దారులను ప్రశ్నించిన హైకోర్టు ధర్మాసనం రాష్ట్ర ప్రభుత్వ వివరణ కోసం విచారణ ఇరవై మూడుకు వాయిదా వేసిండ్రు. ఏం చెప్పిండ్రోల్లా వీళ్ళ అధికారం లేక ఇప్పుడు మొత్తుకోవాలి, తెలంగాణ ఉద్యమకారులను కేసీఆర్ పట్టించుకోలే, బీఆర్ఎస్ పార్టీ పట్టించుకోలే అని మొత్తుకున్న మేధావులందరూ ఇలా మేధావులందరూ ఇలా మొత్తుకోవాలి. గుట్టు సప్పుడు కాకుండా ఇద్దరికి ఇరవై ఐదు వేలు, రెండు కుటుంబాలకు ఇరవై ఐదు వేల పింఛను మంజూరు చేసిండ్రట, రెండు వందల యాభై గజాల జాగాను మంజూరు చేసిండ్రట, యా యా రెండు వందల యాభై చదరపు గజాల జాగాను మంజూరు చేసిండ్రట. దీని మీద ఉద్యమకారులు ఎవరైతే ఉంటారో వాళ్ళు హైకోర్టును ఆశ్రయించిండ్రు, హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసిండ్రు. అది నిన్న విచారణ జరిగింది. విచారణ జరిగిన తర్వాత సుప్రీంకోర్టు అది హైకోర్టు ధర్మాసనం ఏం ప్రశ్నించింది తెలుసా? ఎన్నికలలో ఇచ్చిన హామీలను ఇంకా నమ్ముతున్నారా మీరు? రాష్ట్ర వ్యాప్తంగా లక్షల మంది ఉద్యమకారులు ఉంటారు, వాళ్ళందరికీ ఇళ్ల జాగాలు ఇచ్చుడు, రెండు వందల యాభై చదరపు గజాల జాగాలు ఇచ్చుడు సాధ్యమవుతుందా? ఒకవేళ ఆ ఇద్దరికి ఇచ్చినట్టు మీ దగ్గర ప్రూఫ్స్ ఆధారాలు ఏమన్నా ఉన్నాయా? గవర్నమెంట్ నుంచి జీవో ఏదైతే ఉన్నదా అని చెప్పేసి ప్రశ్నించింది. అప్పుడు ఈ పిటిషనర్ తరపున న్యాయవాది ఉద్యమకారులు ఎవరైతే ఇద్దరికి ఇచ్చిర్రు అని చెప్పేసి పిటిషన్ వేసిండ్రో ఆ పిటిషన్ తరపున న్యాయవాది చెప్పింది ఏంటంటే, కలెక్టర్ తరపున రాసిన లేఖ అది చూపెట్టిరట. దీన్ని పట్టుకొని మేము ఎలా డిసైడ్ చేస్తాం, డిసైడ్ చేయలేము, సర్కార్ నుంచి జీవో ఏదన్నా ఉన్నదా అది చూపెట్టుర్రి అని చెప్పేసి దీని మీద అధికార ప్రకటన కావాలని చెప్పేసి అటు రాష్ట్ర సర్కారు కూడా ఆదేశాలు జారీ చేసింది హైకోర్టు ధర్మాసనం. గుట్టు చప్పుడు కాకుండా లోపట లోపటంగా వాళ్ళకు వాళ్ళకి ఇచ్చుకుంటూ పోతే మిగతా ఉద్యమకారుల పరిస్థితి ఏంది? ఇలా ఉద్యమకారులందరికీ రెండు వందల చదరపు గజాల జాగా ఇస్తామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టుకున్నది. దాని గురించి ఎవరు మాట్లాడతలేరు. ఇలా మాట్లాడే మేధావులందరూ ఏమనంటే పోయిన ప్రభుత్వం పట్టించుకోలేదు, పోయిన ప్రభుత్వం ఉద్యమకారులను విస్మరించింది, పోయిన ప్రభుత్వం ఉద్యమకారులను అసలే పట్టించుకోలే, అంతో కొంత పట్టించుకున్న అమరవీరుల కుటుంబాలను ఐదు వందల పైచిలకు కుటుంబాలను కేసీఆర్ పట్టించుకున్నారు. దానికి సంబంధించిన నిబంధనలు అయితే ఉంటాయి కదా, ఆ నిబంధనల ప్రకారమే పట్టించుకుంటా ముందడుగు పోయింది. ఇప్పుడు పెట్టలే నిబంధన, రెండు వందల యాభై చదరపు గజాల జాగా కావాలంటే మీ మీద ఎఫ్ఐఆర్లు ఉండాలి. మరి ఈ ఎఫ్ఐఆర్ల గురించి మాట్లాడరు, ఈ నిబంధనల గురించి మాట్లాడరు. మరి బుర్రుండి ఆలోచిస్తుర్రా, బుర్ర లేక ఆలోచిస్తుర్రా, కాంగ్రెస్ పార్టీకి మేలు చేసేటందుకు ఆలోచించి మాట్లాడుతుర్రా తెలుస్తలేదు. కానీ మొత్తం మీద ఉద్యమకారులను కేసీఆర్ పట్టించుకోలేదు, విస్మరించిర్రు అని చెప్పేసి ఇప్పుడు ఉద్యమకారులను ఏకం చేసుకొని ఉద్యమకారుల మీటింగులు పెట్టుకుంటా తిరిగేటోళ్ళు ఇలా మాట్లాడాలి. గుట్టు సప్పుడు కాకుండా ఇద్దరికి ఇచ్చుకుర్రట జాగలు, ఇళ్ల స్థలాలు ఇచ్చుకుర్రట, ఇరవై ఐదు వేల రూపాయల పెన్షన్లు మంజూరు చేసుకుర్రట. రైట్, ఉద్యమ ఉద్యమకారులను ఏ విధంగా చూసుకుంటాం ఏం కథ అని చెప్పేసి మేనిఫెస్టోలో, కాంగ్రెస్ మేనిఫెస్టోలో రెండు వందల రెండు వేల ఇరవై మూడు కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టుకున్న ముచ్చట ఏదైతే ఉండదో అది నేను చదువుతా.
రైట్, మేనిఫెస్టోలో కాంగ్రెస్ పార్టీ అంశాలు ఏమున్నాయి? ఇగో మేనిఫెస్టో ముఖ్య అంశాలు: తెలంగాణ ప్రజల ఆకాంక్షల మేరకు పూర్తి స్థాయి ప్రజాస్వామిక పరిపాలన అందిస్తాము అని చెప్పేసి, ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయంలో ప్రతిరోజు ప్రజా దర్బార్ నిర్వహిస్తాము అని చెప్పేసి. ఇక ఆ ప్రజా దర్బార్ సంగతి దేవునికే ఎరకాలి. ఎంతో మంది ప్రజలు ఎంతో మంది ప్రజలు ప్రజాభవన్ అని చెప్పేసి పేరు పెట్టుకున్నారు. ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయంలో నిర్వహిస్తామని అన్నారు. ప్ర ప్రగతి భవన్ అని పేరు తీసేసి ప్రజాభవన్ అని పేరు పెట్టుకుంటే పాపం వే ప్రయాసలు కోర్చుకొని వాళ్ళు ఎంతో దూరం నుంచి వస్తూ ఉంటే కనీసం వాళ్ళని పట్టించుకున్న పాపాన పోతలేరు. ఒక అధికారి ఉండరు, అధికారులు ఉంటే ఫోన్లలో మూతులు పెడతారు. ఇంకా కొంతమంది ఏ మంత్రి ఉండడు, ఏ ఎమ్మెల్యే ఉండడు, అక్కడ ఉన్నోళ్ళు కూడా జాడ పత్త లేకుండా పోతారు. ఇక ప్రజలు వచ్చి గోడలకు తంబాలకు వాళ్ళ బాధలు చెప్పుకొని పోవాలి. ఇదట ప్రజాపాలన అన్నట, వీళ్ళట ఎలగబెడతా ఉన్నారట. ఇంకా దీన్ని భుజాల మీద ఎక్కించుకునేందుకు లేకపోతే ఆకాశంలో నిచ్చెనేసి ఈఫిల్ టవర్ ఎక్కించేటందుకు కొంతమంది జాకీలు పెట్టి లావాడుకుంటూ పోతా ఉంటారు. రైట్, మొత్తం మీద తెలంగాణ తొలిమల దశ ఉద్యమ అమరుల వీళ్ళ తల్లి తండ్రి భార్యకు ఇరవై ఐదు వేల నెలవారీ గౌరవ పింఛన్ను మరియు వారి కుటుంబంలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం ఇస్తాం. ఎంతమందికి ఇచ్చిండ్రు? అమరవీరుల కుటుంబాలకు కేసీఆర్ హయాంలో ఇచ్చిన ఉద్యోగాలు కాకుండా, కేసీఆర్ అప్పుడు ఇచ్చిన ఉద్యోగాలు కాకుండా, కేసీఆర్ చేసిన హెల్ప్ కాకుండా రేవంత్ రెడ్డి వచ్చిన ఈ రెండున్నర ఏండ్ల పొద్దులో ఎంతమంది అమరవీరుల కుటుంబాలను గుర్తించిండ్రు? ఎంతమంది అమరవీరులకు ఇవి అందజేసిండ్రు? ఇరవై ఐదు వేల రూపాయల పింఛను, ఒకరికి ప్రభుత్వ ఉద్యోగము. తీయాలి లెక్కలు, మరి ఆ లెక్కలన్నా బయట పెట్టాలి కదా. ఈ ఇంకొక అంశం, తెలంగాణ ఉద్యమకారుల మీద ఉన్న కేసులు ఎత్తివేస్తామని చెప్పిండ్రు. వారికి రెండు వందల యాభై గజాల ఇళ్ల స్థలాలను కేటాయిస్తామని చెప్పిండ్రు. మరి ఎంత జాగాని కేటాయించిర్రు, ఎంతమంది కేటాయించిర్రు? ఈ ఇద్దరికి తెలియకుండా గుట్టు సప్పుడు కాకుండా లోపల కావాల్సుకున్న వాళ్ళకి ఇచ్చుకున్నారని చెప్పేసి హైకోర్టును ఆశ్రయించిండ్రు ఆ కొంతమంది ఉద్యమకారులు. ఆ ఉద్యమకారులు హైకోర్టును ఆశ్రయిస్తే ఇప్పుడు ఇక్కడ చెప్పిన ముచ్చట ఏంటంటే, తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న వారికి ఇస్తామన్న హామీలు కాంగ్రెస్ పార్టీ అమలు చేయకుండా కొందరికి మాత్రమే దొంగదారిన భూములు ఇచ్చుకుంటుందని హైకోర్టును ఆశ్రయించిన ఉద్యమకారులు. తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న వారికి రెండు వందల యాభై గజాల స్థలం, నెలకి ఇరవై ఐదు వేల పింఛన్ ఇస్తామని ఎన్నికల్లో హామీ ఇచ్చింది. అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఇచ్చిన హామీలు చేయడం లేదని, అమలు చేయడం లేదని లక్షల మంది ఉద్యమకారులు ఉండగా ఇద్దరికి మాత్రమే దొంగదారిన ఇచ్చిండ్రని హైకోర్టులో పిటిషన్ వేసిండ్రు పలువురు తెలంగాణ ఉద్యమకారులు. ఈ హామీల గురించి ప్రభుత్వం ఎక్కడైనా అధికారిక ప్రకటన లేదా ఉత్తర్వులు జారీ చేసిందంటూ న్యాయమూర్తి ప్రశ్న. దీంతో రెండు వేల ఇరవై ఐదులో మే నెలలో రెవెన్యూ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీకి ఈ అంశంపై కలెక్టర్ రాసిన లేఖను చూపి ఇద్దరికి రెండు వందల యాభై గజాల స్థలం, ఇరవై ఐదు వేల పెన్షన్ మంజూరైందని తెలిపిన పిటిషనర్ తరపు న్యాయవాది ఈ లేఖ ఆధారంగా తీర్పు ఇయ్యలేము అని చెప్పేసి కొట్టే అది ఈ నెల ఇరవై మూడో తారీఖు నాటికి వాయిదా వేసిండ్రు. ఇగో ఇట్లా ఈ అంశంపై అధికారిక వైఖరి తెలపాలంటూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశాలు. తదుపరి విచారణ వాయిదా వేసిన హైకోర్టు ఇరవై మూడు తారీఖు నాటికి వాయిదా వేసింది. ఇట్లా ఉద్యమకారులకు, మహిళలకు, చిన్నపిల్లలకు, ఆసరా పెన్షన్లు, రైతులకు, నిరుద్యోగులకు, ప్రభుత్వ ఉద్యోగులకు, రిటైర్మెంట్ అయినోళ్లకు ఇట్లా ఎన్నో విధాల హామీలు ఇచ్చుకుంటూ పోయింది కాంగ్రెస్ పార్టీ. కానీ ఏ ఒక్క హామీని కూడా అమలు చేసిన పాపాన పోలే. అంతో కొంత ఉద్యమకారులను ఆదుకున్నది కేసీఆర్, అమరవీరుల కుటుంబాలను ఆదుకున్నది కేసీఆర్. ఇక కనబడతలేవా? ఎంతో మందికి ఆర్థిక సాయం అందిస్తా ఉన్నారు. మరి కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పటి నుంచి ఎంతమంది అమరవీరుల కుటుంబాలను గుర్తించిండ్రు? ఒకవేళ నిజంగానే అమరవీరుల కుటుంబాలను గుర్తించినట్లయితే ఎటువంటి నిబంధన లేకుండా కేసీఆర్ చేసిన దానికంటే ఎక్కువ సాయం చేసి చూపెట్టాలి. మీరు గుర్తించినట్లయితే కేసీఆర్ చేసిన దానికంటే ఎక్కువ సాయం చేసి చూపెట్టాలి, లేకపోతే సప్పుడేక నోరు బంద్ చేసుకొని కూర్చోవాలి. వాళ్ళని లాక్కుంటా వాళ్ళతో విమర్శలు చేపిస్తా, వీళ్ళని లాక్కుంటా వీళ్ళతోని విమర్శలు చేపిస్తా అంటే కుదరది. ఏడవైన రెండు వందల యాభై చదరపు గజాల జాగా ఉద్యమకారులకు కేసులన్నీ ఎత్తేస్తాం, ఉద్యమకారులకు రెండు వందల యాభై గజ చదరపు గజాల జాగా ఇస్తాం, ఇళ్ల స్థలాలు ఇస్తామని చెప్పేసి కోతలు కోసిండ్రు. హెచ్చరికాలకు పోయి ఎల్లెంకల పడ్డట్టు అయిపోయింది. జిల్ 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 జీలకర్ర పొట్టోడే, ఇలా అది ఏమంటారు, ఏదో ఉంటుంది కదా, జీలకర్ర పొట్టోడే ఏతులకు ఏతులకు మా వాళ్ళు బండి కొన్నారే, బండి దొక్కవై బజార్లో పడ్డారే అన్నట్టు చేసిండు రేవంత్ రెడ్డి. అంతకు మించి ఇంకేమీ లేదు ఇక్కడ. నిజమల్లా గంతే చేసిండు. ఏతులకు ఏమో అంటారు కదా, ఏతులకు మా ఆయన లారీ కొన్నాడు, లారీలు దొక్క లారీ దొక్కవై ఇంకేన్నో పడ్డాడే అన్నట్టు ఉంటుంది కదా కథ. సైకిల్ దొక్కవై సంధిలో పడ్డాడే అని చెప్పేసి ఏతులు కొట్టిండ్రు, ఏతుల మీద ఏతులు కొట్టిండ్రు. మామూలు ఏతులు అవి. పొంకనాల పోతిరెడ్డికి మూడెడ్లు ముప్పై ఆరు దొడ్లు అన్నట్లు అన్ని పొంకనాలు కొట్టిండ్రు రేవంత్ రెడ్డి. ఇవాళ అన్ని పొంకనాలే కొట్టిండ్రు. ఏ పొంకనాలన్నా ఒక్కటన్నా అమలు చేసిన పాపాన పోయిండ్రా? పాపం ఆశ పెట్టిండ్రు. ఇప్పటికీ కళాకారులు, ఉద్యమకారులు గన్ పార్కు దగ్గర నెలకొకసారన్నా ధర్నా చేస్తా ఉన్నారు, శాంతియుత నిరసనలు వ్యక్తం చేస్తా ఉన్నారు. వాళ్ళ గోడు పట్టించుకున్న వాళ్ళు లేరు, వాళ్ళ బాధలు పట్టించుకున్న వాళ్ళు లేరు. ఎందరో మంది ఉద్యమంలో పాల్గొన్నలకు జాబులు రాలేవు, ఉద్యోగాలు రాలేవు అని చెప్పేసి గుర్తించుండ్రి మీరు. ఇప్పుడు కేసీఆర్ కేసీఆర్ ఇచ్చిండ్రు కదా, ఐదు వందల నలభై పైసలకు ఉద్యోగాలు ఇచ్చిండ్రు కదా. సరే, దాంట్లో అవకల అవకతవకలు జరిగినాయి, ఉద్యమంలో ఉద్యమంలో లేనోళ్ళకు కూడా ఉద్యోగాలు వచ్చినాయి అని అన్నారు. వెళ్తారేమో పది ఇరవై మంది ప్రక్షాళన చేసి వాళ్ళని తీసి పక్కకు పెట్టుండ్రి. పక్కకు పెట్టి మీరు ఇస్తామన్న వెయ్యి నోటిఫికేషన్లు ఏవి ఉద్యమకారులకు, ఉద్యమ కళాకారులకు వెయ్యి నోటిఫికేషన్లు ఇస్తా అన్నారు. నిరుద్యోగులకు నోటిఫికేషన్లు లేవు, ఉద్యమ కళాకారులకు నోటిఫికేషన్లు లేవు. వెయ్యి ఇస్తా అన్నారు. కేసీఆర్ ఐదు వందల నలభై మందికే ఇచ్చిండ్రు, నేను అధికారంలోకి వస్తే ఇంకా వెయ్యి పోస్టులు కల్పిస్తా అని చెప్పిండ్రు. మరి ఇప్పటికన్నా సాంస్కృతిక సారథులు ఉన్నోళ్ళకి జాబులు వస్తున్నాయో లేవో కూడా తెలియదు.
ఇట్లా ఉద్యమంలో పాల్గొని జీవితాలు కోల్పోయిన వాళ్ళకు, ఆయన ఉద్యమంలో పాల్గొంటే కదా రేవంత్ రెడ్డికి తెలిసేది. ఉద్యమంలో పాల్గొన్న ఆయన అంతో కొంత హెల్ప్ చేసిండు, అంతో కొంత ఉద్యమకారులకు ఆసరైండు, అంతో కొంత అమరవీరుల కుటుంబాలను చేరదీసిండు. ఇలా ఆయన మీద బురద చల్లడానికి వాళ్ళింటోళ్ళనే పక్కకు లాక్కొని రేవంత్ రెడ్డి విమర్శలు చేపిస్తాడు. మరి ఈయన చేసింది ఏంది? ఈయన గారు ఒడగ ఎలగబెట్టింది ఏంది?